నమస్తే, ఏపీ అమరావతి ఛానల్ స్వాగతం. ఈరోజు గుంటూరు శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు చూద్దాం. అరండల్పేట బ్రాడీపేట వైపుగా 3 పిల్లర్ల నిర్మాణం అయిపోయింది. నాలుగో పిల్లరు ఈ విధంగా సోల్తో పైకి వచ్చింది. ఇక్కడ ఈ సమీప ప్రాంతంలో మట్టిని చదును చేస్తున్నారు. ఈ మొత్తం ట్రాక్టర్ల ద్వారా మట్టిని పంపిణీ చేస్తున్నారన్నమాట. ఇటువైపు దిబ్బలుగా ఉంది కదా, ఈ మట్టిని తీసివేసి వేరే లారీల ద్వారా బయటికి పంపేసి ఇక్కడ చదును చేస్తున్నారు చూడండి. నాలుగో పిల్లర్ నిర్మాణ పనులు చూస్తున్నాం. అరండల్పేట బ్రాడీపేట వైపుగా శంకర్విలాస్ బ్రిడ్జి అభివృద్ధి పనులు చూస్తున్నాం. ఏదైనా అనుకున్న సమయానికి ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. అయితే కొందరు వ్యాపారులు, న్యాయవాదులు హైకోర్టుని ఆశ్రయించారు. ఈ బ్రిడ్జిని మరింత పొడవు పెంచాలని, అంటే 156 కోట్లు దీనికి అంచనా వేసి ఎక్కువ బడ్జెట్ కేటాయించి పెద్ద బ్రిడ్జి కంటే ఒక ఫ్లైఓవర్ లాగా దీన్ని మార్చాలని కొంతమంది డిమాండ్ చేస్తున్నారన్నమాట. గతంలో మాజీ ఎంపీ గల్లా జయదేవ్ గారు ఉన్నప్పుడు రూట్ మ్యాప్ ఏది ఉందో, అప్పుడు శంకర్విలాస్ మ్యాప్ ఎలా ఉందో ఆ విధంగానే నిర్మాణం చేయాలి, కానీ ఇట్లా చిన్నగా చేయకూడదు అని కొంతమంది కోరుతున్నారు. అంటే సేతు బంధన్ పథకం క్రింద మరిన్ని నిధులు తీసుకొచ్చి ఈ ప్రాజెక్ట్ని భవిష్యత్ తరాల దృష్టిలో పెట్టుకొని పెద్దదిగా ఒక ఫ్లైఓవర్గా నిర్మాణం చేయాలనేది వారి వాదనగా కనిపిస్తుంది. ఈ దిశగా ఇటీవల న్యాయస్థానం నుంచి, అంటే హైకోర్టు నుంచి ఉన్నతాధికారి ఇక్కడ పనులు జరిగే తీరుని, ప్రజా సమస్యల్ని తెలుసుకోవడానికి ఒక అధికారి నియమించింది రాష్ట్ర హైకోర్టు. ఈ దిశగా వారు ప్రజల నుండి, ఇక్కడ వ్యాపారుల నుండి, రాజకీయ నేతల నుండి అభిప్రాయాలు సేకరించారు. దాని మీద వారు తుది నిర్ణయం తీసుకుంటారన్నమాట హైకోర్టు వారు. ఏదైనా సరే బ్రిడ్జి ఆగకుండా త్వరితగతిన పూర్తి చేస్తున్నామని మేయర్ గారు తెలియజేస్తున్నారు. ఇలా చిన్న బ్రిడ్జి కడితే భవిష్యత్ తరాల్లో ఈ బ్రిడ్జి చాలదు, భవిష్యత్తులో ట్రాఫిక్ బాగా పెరిగిపోతుంది కాబట్టి పెద్దదైన బ్రిడ్జి అంటే హిందూ కాలేజీ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు, అంటే లాడ్జీ సెంటర్ వరకు పెద్దదిగా నిర్మాణం చేయాలి. ఈ బ్రిడ్జికి అటు ఇటు ఆర్యూబి, అటు ఇటు 2 ఆర్యూబి నిర్మాణాలు చేయాలని చాలామంది డిమాండ్ చేస్తున్నారన్నమాట.
అయితే ఒకవేళ బడ్జెట్ తక్కువైతే ప్రజల నుంచి ఇక్కడ వసూలా చేసి ఆ బ్రిడ్జిని పెంచాలే కానీ చిన్నగా చేస్తే భవిష్యత్ తరాలకి ఉపయోగకరంగా ఉండదని కొంతమంది వాదిస్తున్నారు. ఏదైనా సరే మేము ఇక్కడ పనుల్ని నిరంతరాయంగా కొనసాగిస్తాము. మేము ఎంచుకున్న ప్రణాళిక ప్రకారం ఈ పనుల్ని పూర్తి చేస్తామని, సకాలంలో పూర్తి చేస్తామని ఎంపీ కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. ఏదేమైనా సరే ప్రజలకి అసౌకర్యం కలగకుండా అనుకున్న సమయానికి పూర్తి చేసినట్లయితే ఇక్కడ ట్రాఫిక్ సమస్య లేకుండా ఉంటుంది. ఎందుకంటే గుంటూరు పశ్చిమ నుంచి తూర్పుకి, తూర్పు నుంచి పశ్చిమకి వెళ్ళటానికి ప్రధాన మార్గంగా ఈ శంకర్విలాస్ బ్రిడ్జి లైన్ మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈ బ్రిడ్జి పనులు ప్రారంభించి దాదాపుగా 100 రోజులు కావస్తుంది. అయినా సరే ఇటువైపుగా వెళ్ళే వాహనాలు కానీ, ద్విచక్ర వాహనాలు కానీ, ఆటోలు కానీ అటువైపుగా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది కలుగుతుందని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ విధంగా 2 సంవత్సరాలు పూర్తి కావాలని టార్గెట్ నిర్ణయించారు. కానీ 2 సంవత్సరాలకు అవుతుందా లేదా అనేది కొంతమందికి ధర్మ సందేహాలు మొదలయ్యాయి అప్పుడే. ఎందుకంటే కోర్టుకి వెళ్ళారు కాబట్టి పనులు ఆపివేస్తారని కొంతమంది ప్రజలు ఆలోచిస్తున్నారు. ఏదైనా సరే ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎవరు ఆపాలన్నా సరే మేము అనుకున్న సమయానికి, నిర్ణీత సమయానికి ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేస్తామని కార్పొరేషన్ అధికారులు, ఆర్ఎన్బి అధికారులు తెలియజేస్తున్నారు. పనుల్లో వేగవంతం చేస్తాం, త్వరితగతిన ఈ బ్రిడ్జిని పూర్తి చేస్తామని కూడా వారు తెలియజేస్తున్నారు. మనం అరండల్పేట, బ్రాడీపేట వైపుగా శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూస్తున్నాం. 1వ నెంబర్ పిల్లరు, 2వ నెంబర్, 3వ నెంబర్ పిల్లర్లను చూస్తున్నాం చూడండి. అటువైపు వెళ్తే బ్రాడీపేట, ఇటువైపు అరండల్పేట కుడి చేయి వైపు. ఈ విధంగా బ్రాడీపేట 3వ లైన్, 4వ లైన్ నుంచి వాహనాలు వెళ్ళిపోతున్నాయి. ఇటువైపు అరండల్పేట 5వ లైన్ నుంచి, 4వ లైన్ నుంచి వాహనాలు వెళ్ళిపోతున్నాయి అన్నమాట. పైన లాడ్జీ సెంటర్ నుంచి వచ్చి అన్నీ ఇటు గీతా కేఫ్ లైన్ ఇటు వెళ్ళిపోతాయి. 4వ లైను శంకర్విలాస్ హోటల్ వైపుగా ఎడంచే వైపుగా వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ విధంగా టార్గెట్ని క్రమబద్ధీకరణిస్తున్నారు తాలూకా సెంటర్లో. ఎందుకంటే ఇటు నుంచి పాత బస్తీ వెళ్ళటానికి అవకాశం లేదు కాబట్టి పూర్తిగా బంద్ చేశారు కాబట్టి ట్రాఫిక్ని ఇక్కడ వరకు నిలుపుదల చేసేస్తున్నారన్నమాట. ఏదైనా సరే ఒక ప్రాజెక్ట్ నిర్మాణం చేయాలంటే కొన్ని కష్టాలు నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందని కొందరు వ్యాఖ్యానం చేస్తున్నారు. ప్రభుత్వమే మరిన్ని నిధులు అంటే 156 కోట్లు నిధులు కేటాయించి సేతు బంధన పథకం క్రింద పెద్ద ఫ్లైఓవర్ నిర్మాణం చేయాలని కొంతమంది కోరుతున్నారనమాట. అంటే హిందూ కాలేజీ నుంచి అంబేద్కర్ సెంటర్ అంటే లాడ్జీ సెంటర్ వరకు పెద్ద ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తే భవిష్యత్ తరాల్లో వచ్చే 100 సంవత్సరాలకి శాశ్వతంగా పనులు చేసినట్లు అవుతుందని కొందరు చెప్తున్నారు. చూడండి, ఇటువైపు అరండల్పేట కుడివైపు, అటువైపు బ్రాడీపేట. ఈ 4వ లైన్ నుంచి వెళ్ళిపోతుంది, అంటే గీతా కేఫ్ లైన్ అనమాట. ఆ పైనుంచి అంబేద్కర్ సెంటర్ నుంచి వచ్చే వాహనాలన్నీ ఇటుగా ఎడం చేపు కుడి చేపు మలుపుతున్నారనమాట. ఏదైనా సరే ఈ ప్రాంతంలో ట్రాఫిక్ గతం కంటే మిన్నగా ఎక్కువగా ఉన్నప్పటికీ ఈ ట్రాఫిక్ని మలవటం వల్ల కొంతవరకు ఇటువైపుగా ఇబ్బందులు తప్పాయని చెప్తున్నారు. అయితే మూడు వంతెనల వైపు ట్రాఫిక్ బాగా జామ్ అవుతుందని కొందరు ప్రయాణికులు చెప్తున్నారు. ఎందుకంటే ఒకేసారి ట్రాఫిక్ వెళ్ళిపోవటం వల్ల గంటల కొద్దీ అటువైపుగా ట్రాఫిక్ చాలా ఎదుర్కోవాల్సి వస్తుందని కొందరు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనా సరే ఒకవైపు శంకరవిలాస్ బ్రిడ్జి పనులు, మరొక వైపు ఆగిపోయిన Nandivelugu flyover railway flyover bridge పనులు నిర్మాణాల పనులు వేగవంతం చేశారు. ఈ విధంగా ఒక ప్రాజెక్ట్ తర్వాత మరొక ప్రాజెక్ట్ని వెంట వెంటనే పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అదేవిధంగా మేయర్ గారు తెలియజేస్తున్నారు. ప్రతిసారి ఇటువైపుగా మేయర్ గారు కూడా పనితీరుని ఇక్కడ ఎంతవరకు పనులు జరుగుతున్నాయని కూడా పరిశీలన చేస్తున్నారు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఉండి ఫ్రెండ్స్. గుంటూరు నగరాభివృద్ధి గురించి, శంకరవిలాస్ బ్రిడ్జి బ్రేకింగ్ న్యూస్ గురించి ఎప్పటికప్పుడు మీకు వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శంకరవిలాస్ బ్రిడ్జి పనులు అరండల్పేట, బ్రాడీపేట వైపుగా మనం చూస్తున్నాం. ఈ విధంగా 3 పిల్లర్లు నిర్మాణం చేశారు. 4వ పిల్లర్ చివరిగా ఉంది కదా, ఆ పిల్లరు ఇటీవలే నిర్మాణం చేశారు. పైకి సువలు వచ్చినాయి కాబట్టి ఇక సిమెంట్ పని చేయాలన్నమాట. ఈ తవ్విన మట్టిని ఎప్పటికప్పుడు ట్రాక్టర్ల ద్వారా పంపిణీ చేస్తున్నారు. రాతిని కూడా పంపిణీ చేస్తున్నారు. అయితే ఈ ప్రాంతంలో చూడండి, ప్రొక్లైన్ ద్వారా ఆ మట్టిని అటు ఇటు నిరుపుతున్నారు. చూడండి, సమంగా నిరుపుతున్నారు. ఇటువైపు ఏంటంటే డ్రైన్ కూడా అప్పుడప్పుడు ఇక్కడ లీకేజ్ అవుతుంది. దానికోసం ఈ ప్రక్కగా అటు నుంచి ఇటు వెళ్ళటానికి ఒక పెద్ద గొట్టాను కూడా వేశారనమాట. అంటే డ్రైన్ నీరు మధ్యలో ఆగకుండా అటువైపుగా వెళ్ళిపోవడానికి డ్రైన్ కోసం ప్రత్యేకంగా గొట్టాను కూడా వేశారు ఇటువైపుగా. బ్రాడీపేట, అరండల్పేట వైపుగా శంకరవిలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఏదైనా సరే గుంటూరులో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా పెద్ద బ్రిడ్జి కట్టాలని కొందరు వాదిస్తున్నారు. అయితే కేటాయించిన బడ్జెట్ ప్రకారం అనుకున్న సమయానికి నిర్మాణాన్ని పూర్తి చేస్తామని కమిషనర్ గారు తెలియజేస్తున్నారు, నగరపాలక సంస్థ కమిషనర్ గారు.
కమిషనర్ గారు కూడా ఇక్కడ పరిశీలన చేస్తున్నారు. శంకర్ విలాస్ బ్రిడ్జి, తాలూకా సెంటర్, గుంటూరు.